నష్టపోయిన రైతాంగాన్ని, రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలకు నష్టపోయిన రైతాంగాన్ని మీరు ఆదుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మరొక విషయం, ఇది సందర్భం కాదు కానీ నేను మాట్లాడుతున్నాను. ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, దేవాలయాలకి భక్తులు దండం పెట్టుకోవడానికి వెళ్ళిన వెళ్ళడానికి భయపడే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. దయచేసి మిమ్మల్ని ఇంకొకసారి విన్నవించుకుంటున్నాను. మొన్న సింహాచలంలో జరిగిన దురదృష్టకర సంఘటనని, అది తప్పు అధికారులదో లేకపోతే భక్తులదో లేకపోతే ప్రజలదో మీది కాదు అని చెప్పేసి మీరు పక్కకు తోసేసుకుంటున్నారు. సరే, తప్పు ఎవరిదైనా కనీసం పరామర్శించవలసిన బాధ్యత మన మీద ఉంది కదా ముఖ్యమంత్రి గారు. ఖచ్చితంగా బాధితుల్ని పరామర్శించి బాధితుల్ని న్యాయం చేసి బాధ్యత మీ మీద ఉంది కదా, ఆ బాధ్యత కూడా మీరు విస్మరిస్తే ఎట్లాగని చెప్పేసి మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను ముఖ్యమంత్రి గారు. ఇదే అడుగుతున్నాను నేను. చీకట చీకటి రాజ్యం లేకపోతే జగన్ గారి పరిపాలనలో ఉదయం అని చెప్పేసి నేను బేరీజు వేసి చెప్తున్నాను. ఎంత తేడా ఒకసారి మీరు గమనించుకోవాలి. ప్రజల కష్టాల్లో ఉంటే ఒక ముఖ్యమంత్రికి మనసు ఉండాలి. మంచి మనసున్న ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా ప్రజల కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకుంటాడు. ఆ మనసు జగన్ గారికి భగవంతుడు ఇచ్చాడు కాబట్టే ఆయన ఆ రోజు నుంచి ఈ రోజు రైతాంగాన్ని ఏ సీజన్ లో అకాల వర్షం వచ్చి నష్టం వస్తే ఆ సీజన్ లోనే ఆదుకోవడం, ఆ ఆ సీజన్ లోనే నష్టపరిహారం ప్రకటించిన పరిస్థితి జగన్ గారి ప్రభుత్వం ఉంటే, రైతుల్ని గాలికి వదిలేసిన ప్రభుత్వం కింద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. అకాల వర్షాలకి నష్టపోయిన రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారిని విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే రైతే మన రాష్ట్రానికి వెన్నుముక. ఈ రైతు నష్టపోతే అన్ని రంగాలు కూడా వెనకబడిపోతాయి. ఖచ్చితంగా ఈ రైతుల్ని ఆదుకోవాలి. అదేవిధంగా ఖచ్చితంగా ధాన్యం కూడా తడిసి తడిసిపోయిన ధాన్యాన్ని కూడా కొనాలి అని చెప్పేసి నేను విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఒకటైతే నేను చెప్పదలుచుకున్నాను, ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, జగన్ గారి ప్రభుత్వం వెలుగైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చీకటిలా కనిపిస్తుంది. దానికి కొన్ని ఉదాహరణలు నేను చెప్పగలుగుతాను. ధాన్యానికి మద్దతు ధర ఇచ్చి మద్దతు ధరతో పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు కొనే పరిస్థితిలో ధాన్యం గత ప్రభుత్వంలో ఉంటే, ఈరోజు పన్నెండు వందల యాభై రూపాయలకి కొనని పరిస్థితి ఉంది. పన్నెండు వందల యాభై రూపాయలకు కూడా కొనని పరిస్థితి ఉంది దళారులు. ఎందుకంటే గతంలో ప్రభుత్వం పూర్తిగా ఆఖరి గింజ వరకు సేకరించేది జగన్ గారి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తూతు మంత్రంగా సేకరించి రైతుల్ని గాలికి వదిలేసిన పరిస్థితి. మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ రాష్ట్రంలో అకాల వర్షాలకి నష్టపోయిన రైతాంగాన్ని ముఖ్యమంత్రి గారు ఆదుకోవాలి. లేదంటే మీది చీకటి ప్రభుత్వం కిందే లెక్కేయవలసి వస్తుంది. ఒకటి ఇంకొక ఉదాహరణ చెప్తున్నాను. గతంలో జగన్ గారి పరిపాలనలో తడిసి మొక్క మొలిచిన ధాన్యాన్ని కూడా మద్దతు మద్దతు ధర కొనుక్కున్న పరిస్థితి ఉండేది ప్రతి గ్రామంలోని, రాష్ట్ర వ్యాప్తంగా. ఈ రోజు రైతులను గాలికి వదిలేశారు. దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది.